మన మాజీ స్పీకర్ మధుసూధనాచారి గారికి అదేవిధంగా మన ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ శ్రీనివాస్ గారికి శారద్ గౌడ్ గారికి జనార్దన్ గారికి నీల వెంకటేష్ అంజీ ఇంకా చాలామంది పేర్లు చెప్తే ఎక్కువ టైం అయిపోతుంది అందరు కూడా ఆకలిగా ఉన్నారు ముఖ్యంగా ఈరోజు బీసీలకు సవాల్ సమయం ఆసన్నమైంది ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి ఆయననే బీసీ రిజర్వేషన్లు వాళ్ళ పార్టీ పాలసీకి అగేస్తున్నా ఆయన ఈరోజు మన బీసీలకు అన్యాయం చేయ తల పెడుతున్నాడు అంటే నేను ఈ విషయం లోపల మనం అందరం కూడా ఒకటి నేను ఉద్యమాలలో ఎప్పుడు మీ అందరికీ విమర్శకుని కాదు కార్య సాధకుని స్ట్రాటజీల ద్వారా ఆస్తులు ఆస్తులు కావాలని కొట్లాడినా గురుకుల స్కూల పాఠశాలలు పెట్టాలని కొట్లాడినా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు అందరికి ఇవ్వాలని కొట్లాడినా ఉద్యోగాలు భర్తీ చేయాలని కొట్లాడినా ఆనాటి ప్రభుత్వాల మీద రోజు విజయభాస్కర్ రెడ్డి గారు మాట్లాడుతూ కృష్ణయాన్ని ఇంత పెద్ద ఉద్యమాలు అసెంబ్లీ మీద దాడి చేస్తావు ఆఫీసర్ల మీద దాడి చేస్తావు నన్ను ఒక్కరోజు ఎందుకు తిట్టలేదని అడిగాడు అంటే రామ్ రాంరెడ్డి పక్కకున్నాడు రెడ్డి ఆయన తిట్టేటాడు కాడు మీ సీట్లు కదిలించటోడని చెప్పాడు ఎందుకంటే మా పిల్లలకు సార్ నువ్వు జాబులు కావాలి మా పిల్లలకు చదువు కావాలంటే అది ఎవరికీ సరే వస్తుంది అని అడిగాడు ఆయన అదేవిధంగా సర్పంచ్లకు రిజర్వేషన్ల విషయంలో కూడా కొట్లాడినప్పుడు ఆయన చాలా తెగింపుతో ఇచ్చాడు నేను ఇంతవరకు జలగాంగ రావు నుంచి నేటి రెడ్డి ముఖ్య రేవంత్ రెడ్డి వరకు ముఖ్యమంత్రి అని చూశాను అందరు ఉద్యమాలకు స్పందించి సాల్వ్ చేశారు కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించకుండా ఆ ఉద్యమాలను పక్కదారి పెట్టేటట్టు చేస్తుడు నేను విమర్శించడం లేదు కానీ నీ మనసు మార్చుకోమని వేదిక ద్వారా ఎందుకంటే నిన్ను ఎక్కువ విమర్శిస్తే మా బీసీలకు అన్యాయం జరుగుతుంది నేను కార్యసాధకుటి కాబట్టి మా రిజర్వేషన్లు నలభై రెండు పెట్టే వరకు నేను వదిలి పెట్టనని మాత్రం ఈ వేదిక ద్వారా చెప్తున్నా అదే మీకు మా నలభై రెండు సాధించడమే మీకు గుణపాఠం కావాలి అది ఎట్లా సాధిస్తాం ఏ విధంగా సాధిస్తాం అనేది మీకు క్లియర్గా చెప్తున్నా రాష్ట్రంలోని బీసీ ప్రజలందరూ కూడా ఈరోజు మీడియా ద్వారా లేదా లైవ్ల ద్వారా ఎదుగుతుంది రాజ్యాంగంలోని రెండు వందల నలభై మూడు ఆర్టికల్ ద్వారా ముఖ్యమంత్రి ఏమంటుండు ఇది కేంద్రం చేయాలని మీరు రెండు బిల్లులు పాస్ చేశారు ఒక బిల్లును రాష్ట్రం చేయాలి ఒక బిల్లును కేంద్రం చేయాలి కేంద్రం బిల్లు విషయంలో ఇమ్మీడియట్గా అవసరం లేదు కొద్దిగా టైం తీసుకున్న ఒత్తిడి చేద్దాం మేము కూడా ఒత్తిడి చేస్తాం అది ఒక ఇక్కడికే కాదు ఇండియా లెవెల్లో కూడా ఒత్తిడి తీసుకొస్తాం ఈ రాష్ట్ర స్థానిక సంస్థల విషయం లోపల రెండు వందల నలభై మూడు ఆర్టికల్ ఆరు డి ఆరు డి సిక్స్ లోపల ఏమనుంది ఉంది మీరు చదవలేదా మీ దగ్గర ఉన్న లీగల్ వాళ్ళు చదవలేరా చదవకుంటున్న మీరు ఆర్టికల్ పార్లమెంట్లో బీసీ బిల్ అసెంబ్లీలో బీసీ బిల్లు పెట్టారా మీ దగ్గర ఉన్న అడ్వకేట్ జనరల్తో మీరు మాట్లాడలేదా ఎందుకు ఆ విషయాన్ని గోప్యంగా దాచి పెడుతున్నారు తొక్కి అని నేను ముఖ్యమంత్రి గారిని సవాల్ చేస్తున్నాను పైగా అన్ని తెలుసు కూడా మీరు ఢిల్లీకి పోయారు ఇది ఢిల్లీ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం చేసేటివి ఉన్నాయి సోదరులు ఇంకా మంచి క్లారిఫికేషన్ ఇచ్చారు పార్లమెంటులో పెట్టినటువంటి బిల్లుకు కేంద్రం రాష్ట్ర అసెంబ్లీలో పెట్టినటువంటి బిల్లు ఎవరు పాస్ చేస్తారు నువ్వు పాస్ చేసినావు జీవో ఎవరు తీస్తారు నువ్వు తీస్తావు ఒకటి సిఫార్సుది విద్యా ఉద్యోగాలది రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి ఈ స్థానిక సంస్థల రిజర్వేషన్లను రిజర్వేషన్లను నిర్ణయించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర అసెంబ్లీకి ఉంది బిల్లు పాస్ అయింది ముఖ్యమంత్రికి ఏ మాత్రం బీసీల అభివృద్ధి పట్ల వాటా ఇవ్వడం పట్ల చిత్తశుద్ధిగా అసెంబ్లీలో పాస్ అయిన బిల్లుకు జీవో తీసి అమలు చేసేటట్టు కూడా టెక్నిక్లు ఉన్నాయి నువ్వు ఇట్లా జీవో తీసి నోటిఫికేషన్ వేయి అప్పుడు ఎట్లా అమలు కాదో చూస్తాం అప్పుడు ఏ కోర్టు కూడా స్టే ఇవ్వదు ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి దీన్ని ఇప్పుడు ఈ స్టేజ్లో స్టే ఇవ్వలేము అని చెప్తాను కాబట్టి కొన్ని నీకు సిద్ధశుద్ధి ఉంటే అమలు నలభై రెండు అమలు చేసి అక్కడ మామూలు బీసీ ముఖ్యమంత్రి ఉంటే అమలు చేసి సర్పంచ్ల చేసేవాడు ఇప్పటి వరకు మీకు అమలు చేయాలనే చిత్తశుద్ధిని మార్చుకోమని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నారు ఎందుకంటే మీరు నేను బీసీ వ్యతిరేక అని నేను అనను మీరు మంత్రివర్గంలో మీ నలభై రెండు శాతం ప్రకారము ఆరు మంది ఉండాలి ఇప్పుడు ఉండేది కోట మొత్తం టోటల్ కొట్టలో ఏడు మంది మీరు ముగ్గురికే ఇచ్చారు ఇది బీసీ వ్యతిరేక చర్య కాదా అని నేను అడుగుతున్నాను అంతేకాదు కార్పొరేషన్లు చాలామంది నియమించావు అందులో బీసీల కోట ఇరవై శాతం దాటలేదు ఇది బీసీ వ్యతిరేక చర్య కాదా అని నేను అడుగుతున్నా మూడో పాయింట్ మా బీసీ పిల్లలు చదువుకుంటున్నారు మీరు వచ్చి అధికారంలోకి వచ్చి దాదాపు పద్దెనిమిది నెలలు దాటుతుంది కానీ పద్దెనిమిది రూపాయలు కూడా ఫీజు రియంబర్స్మెంట్ కింద స్కాలర్షిప్లకు మా బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లలకు స్కాలర్షిప్లు ఎందుకు ఇవ్వలేదని నేను అడుగుతున్నా బడ్జెట్ లేదు బడ్జెట్ ఎందుకు లేదని నేను అడుగుతున్నా నెలకు ఇరవై వేల కోట్ల బడ్జెట్ పన్నులు ఐటీ అన్నిటి ద్వారా ఏ దేశంలో ఇంత జనసాంతి రాష్ట్రంలో కూడా ఇంత బడ్జెట్ రాదు ఇప్పటికీ రెండు లక్షల కోట్ల బడ్జెట్ అప్పులు తెచ్చారు రెండు లక్షల కోట్లు మీరు వసూలు చేసిన పన్నులు దాదాపు ఐదు లక్షల కోట్ల దగ్గరికి పోతాయండి ఇందులో ఐదు లక్షల కోట్లలో మీరు ఒక ఐదు వేల కోట్లు వెనక రా మనసు ఒప్పలేదా మా పిల్లలు చదువుకోలేక ఫీజులు కట్టలేక రక్తాన్ని అమ్ముకొని కొందరు కిడ్నీలు అమ్ముకొని కొందరు మతం మార్చుకొని వాళ్ళందరు చదువుకుంటున్నారు ఎందుకంటే ఎస్సీలకు కేంద్ర ప్రభుత్వం ఫుల్ పులి ఏ మైనార్టీలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఫుల్ పిదిరిస్తుంది బీసీలలో ఉన్నటువంటి క్రిస్టియన్స్కు ముస్లిం మైనార్టీ లద్దాఖ్ పింజారా దూదేక్లా కులాలకు ఫుల్ పిదిరిస్తుంది కానీ హిందువులైనటువంటి బీసీలకు ఒక రజకుడికి ఓ వడ్డేరులకు మా నాన్న ఎంతమంది బీసీలు ఉన్నారు తినడానికి తిండి ఈ ఈరోజు రజకుల పిల్లలు చదువుకుంటారు నాయబ్రహ్మణులు వడ్డేరలు వంశరాజులు అనేక కులాల వారు అత్యంత వెనుకబడినటువంటి కులాలకు పీజులు కట్టే స్థోమతి ఎక్కడుంది గడిపేట కాలేజీలో చదవద్దా చైతన్య భారత్లో చదవద్దా మహాత్మా గాంధీ కాలేజ్ ఇంకా అనేక ఫేమస్ కాలేజీలు ఉన్నాయి ఆ కాలేజీలో మా వాళ్ళు అందరూ చదవద్దా అని ఈరోజు నేను సవాల్ చేస్తున్నా కాబట్టి మీరు ఉద్దేశపూర్వకంగానే ఈ పథకాన్ని నీరు గార్చడానికి మరి ఎవరు మాట వింటున్నావో తెలియదు కానీ దాన్ని ఏమైతే నువ్వు రద్దు చేయవు ఎట్లయినా వసూలు చేస్తాం ఫీజులు మీరు అనుకుంటున్నారు ఇంకా మీ దగ్గర చాలామంది ఉన్నారు పోలీసులు ఉన్నారు చట్టం ఉంది వ్యవస్థ ఉంది డబ్బుద్ది అధికారం ఉంది నేనేమైనా చేయొచ్చాను ఇప్పటికీ అనేక మంది ముఖ్యమంత్రులు మారారు చెన్నారెడ్డి లాంటి అనేక మంది గొప్ప గొప్ప విజయభాస్కర్ రెడ్డి లాంటి అత్యంత మీకంటే బలమైనటువంటి నాయకులు వాళ్ళు బీసీల విషయం లోపల మార్చుకొని ప్రజలకు వ్యతిరేకంగా పోవద్దనుకున్నారు కేసీఆర్ ఆయన పీరియడ్ లోపల కూడా ఆయన అగ్గకులు వాడైనా మేము అసెంబ్లీన మాట్లాడితే ఫీజు ఎంబర్స్ బడ్జెట్ ఇచ్చాడు అదేవిధంగా గురుకులాల్ ఈ మైనార్టీకి ఎస్సీ ఎస్టీకి ఇచ్చాడు దట్ స్పెషల్ పార్టీ ఉంటుంది అని బీసీలకి ఇవ్వలేకపోయాడు అప్పుడు ఎంబే నేను అసెంబ్లీలో కొట్టా మేము ధర్నాలు చేసినాం మేము నూట పంతొమ్మిది అంటే ఆయన రెండుసార్లు నూట పంతొమ్మిది నూట పంతొమ్మిది రెండు దాదాపు రెండు వందల నలభై గురుకుల పాఠశాలలు ఓ ముప్పై డిగ్రీ కాలేజీలు ఇచ్చాడు అనేక మంది ముఖ్యమంత్రులు వాళ్ళందరూ దిగొచ్చి ఉద్దండులైనటువంటి ముఖ్యమంత్రుడు ప్రజా బలం ఉన్నటువంటి ముఖ్యమంత్రుడే దిగొచ్చి వాళ్ళు బీసీల డిమాండ్ ఇది బీసీల కోసం అడుగుతున్నారు కృష్ణయ్య తన కోసం అడుగుతలేడు తన కొడుకు పదవులు అడుగుతలేడు తన భార్యకు ప్రమోషన్ అడుగుతలేడు బీసీల కోసం అడుగుతున్నాడు కాబట్టి చేయాలని కన్ స్పందించి పాజిటివ్గా తీసుకొని చేశారు నీకు మేము అడుగుతున్నాం నీ బీసీ వ్యతిరేక చర్యలని నేను చెప్పాను కానీ మీరు మాత్రం మా బీసీలకు నలభై రెండు శాతం పెట్టకపోతే రాష్ట్రం రణరంగమే మారుతుందని చెప్పే చూడాలి మేము బీసీల కోసం తెగించి పోరాడుతున్నాం అనేక సార్లు మా ఉద్యమం ఎట్లా నేను ఇప్పుడంటే ఏజ్ ఎక్కువయ్యేది చిన్న ఏజ్ సుఖపడే ఏజ్లో ఇరవై రెండేళ్ళ వయసులో రెండు వేల మందిని తీసుకొని అసెంబ్లీని తుక్కు తుక్క వెలగొట్టి హాస్టల్ పెట్టాలనుకుంటాను ఈరోజు దేశంలో లేని ఎక్కడ లేని హాస్టల్ ఆరు వేల హాస్టల్ ఉన్నాయంటే ప్రేమతోటి ఎవరు పెట్టలేరు మేము కొట్లాడితే పెట్టారు డెబ్బై నాలుగులో కలెక్టరేట్ మీద దాడి చేశాము అప్పుడు హైదరాబాద్ రంగారెడ్డి కలిసి ఉండే రెండు వందల మందిని తీసుకొని ఆ కలెక్టరేట్ మీద దాడి చేసి తుక్కుతుక్క వెలగొట్టాం మీరు రికార్డు చూసి చూస్తుంటే ఎవరి పాత్ర ఆఖరకు నా రికార్డు చూసి నన్ను కేసు నుంచి కూడా తొలగించారు కానీ అప్పుడు డిమాండ్ అన్ని సాల్వ్ అయ్యాయి అదేవిధంగా పద్దెనిమిది వందల ఎనభై రెండులో గురుకులాలు పెట్టాలని తెలుగు సంక్షేమ భవన్ను కార్లను బస్సులను అంటే ఇంటిని నేను ధ్వంసం చేయాలని చెప్పలేదు అట్లాంటి మిలిటెంట్ ఉద్యమాలు చేస్తే చరిత్ర బీసీలకు ఉంది ఈ క్రిస్తాయే కాదు బీసీల ఉద్యమం తెలుగు సంక్షేమ భవన్ ముట్టడించిన రోజు ప్రభుత్వం నిజభాస్కర్ రెడ్డి వెంటనే దిగొచ్చి నలభై ఆరు గురుకుల పాఠశాలలు మొట్టమొదట మంత్రులు చేశారు ఎందుకు చేయొద్దనే అట్లా ప్రతి ఒక్కరు స్పందించారు ఉద్యమాలకు మీరు స్పందించకుండా డైవర్ట్ చేస్తున్నారు డైవర్ట్ పాలిటిషియన్ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకుంటారు అది మంచిది కాదు చరిత్రలో మీరు గురుకుల ఏది ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు అని చెప్పారు ఇంటిగ్రేటెడ్ పాఠశాలల కాన్సెప్ట్ మంచిదే కానీ గురుకులాలు రద్దు చేయకుండా పెట్టమని నేను అడుగుతున్నా ఎందుకు రద్దు చేస్తున్నాం వాటిని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాలుగు గురుకులాలను ఒకట పెట్టి ఇంటిగ్రేటెడ్ అది అంటే నూట పంతొమ్మిది చేస్తావు మా బీసీ గురుకులాలు మూడు వందల ముప్పై ఉన్నాయి ఎస్సీలు అవి రెండు వందల నలభై ఆరు ఉన్నాయి నువ్వు నూట పంతొమ్మిది పెడితే మిగతా స్కూల్ ఏం చేయాలి నూట పంతొమ్మిదిని ఇంటిగ్రేటెడ్ చేస్తావు మెరుగు చేస్తావు మిగతా స్కూల్ ఏం కావాలి ఇందులో అర్థం ఏమిటిదో ఇంతవరకు ఎవరైనా గ్రహించరా చాలా మంచి స్కూళ్ళు అంటున్నారు ఆయన ఈ స్కూల్ పెట్టడం ఉన్న ఉద్దేశం ఏంటిదో ఇంకా చాలా డీప్గా ఉంది దాని మీద చర్చ చేస్తలేడు నేను అధికారంలో ఉన్నా నేను మాట్లాడేది మీడియాలో వస్తుంది టీవీలు వస్తుంది అధికారులు ఉంటారు ఈ కులాలకు ఏమైనా చేస్తారు అనుకుంటారు అది సాధ్యం కాదంట మీరు గెలిచింది బల్పు కాదు మీరు గెలిచిన వాపు కేసీలా కేసీఆర్ లాంటి సమర్థుడు ఉద్దడు నాయకుడిని ప్రజారంజకుడు ప్రజా బలం ఉన్నటువంటి నాయకుడిని ఓడిస్తారు ఓడించి గెలిచినట్టే మీ బలం కాదు ఈ రాష్ట్రంలో ఉన్న బీసీల బరం ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల బరం నిరుద్యోగులు బీసీల కొద్దిగా అసంతృప్తి ఉంది కాబట్టి ఎప్పుడే కానీ ఏ నాయకుడు బీ మా వర్గాలకు వ్యతిరేకం ఉండదంటే చెప్పాలి ఒక్కసారి గుండ్రపాఠమని అక్కడ వాళ్ళని ఓడించాలని నేను గెలిపించారు తప్ప మీద ప్రేమతోటి కాదు అందుకే వాపును బల బీసీలకు మేము ఏమడుగుతున్నాం మా కులాలకు నలభై రెండు శాతం ముఖ్యమంత్రులు మీరే మంత్రులు మీరే చైర్మన్లు మీరే ఎంపీలు మీరే ఎమ్మెల్యేలు మీరే మా వాళ్ళు సర్పంచులు కూడా కావద్దా వాడు మెంబర్లు కూడా కావద్దా కౌన్సిలర్లు కూడా కావద్దా ఇదే నా దేశంలో న్యాయమని నేను అడుగుతున్నా అందుకే బీసీలందరికీ కూడా నేను విజ్జప్ట్ చేస్తున్నా సమయం ఆసన్నమైంది బీసీ వాదం బలంగా పెరిగింది అందరికీ అందరికి పోరాట ఫలితంగా బీసీల గురించి గట్టిగా పోరాడుతుంటే ఒక్కొక్కరి కట్ కట్ చేయనిక చూస్తున్నారు తీర్మార్ మళ్ళా గట్టిగా పోరాడాడు నలభై రెండు శాతం కావాలని మరి ఆయనను కట్ చేసి సస్పెండ్ చేశారు అనేక మంది నాయకులు బీసీ నాయకులు అందరి కమిట్మెంట్ ఉన్నటువంటి వారు సంఘాలు పెట్టి వేరే ఉన్నా వాళ్ళందరికీ కూడా నా దగ్గర ఎవరైనా సరే అంకిత భావం ఉన్నటువంటి నాయకులు వాళ్ళ చిత్తచూ ఏదైనా స్టేటస్ ఉంటుంది వాళ్ళకు కానీ నలభై రెండు శాతం విషయంలో ఎవరు కూడా రాజీ పడరు ఖచ్చితంగా సమయం వచ్చిందంటే రేపు మన వాళ్ళు ఇప్పటికే ఒక ఆయన నిరాహార తీతీ పదిహేను రోజులు ఢిల్లీలో సోదరుడు కమిట్మెంట్ తోటి ఇద్దరు సంజయ్ కూడా పాదయాత్ర చేస్తుడు అదేవిధంగా దా సురేష్ సే పోయి ఊర్రాట ఆర్గనైజ్ చేస్తున్నారు అనేక మంది నాయకులు బీసీ వాదం విషయం లోపల వాళ్ళకు శక్తి వంచనే కూడా కృషి చేస్తున్నారు అందరు టైం వచ్చిందంటే ఒకటే అవుతామని చెప్పి మీ అందరికి కృషి చేస్తున్నారు దీక్షలు చేస్తారు అగ్గ్యం అండిస్తాం నలభై రెండు శాతం విషయం లోపల అందరు అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది ఒకవైపు ప్రభుత్వం ఒకవైపు ప్రజలు ప్రభుత్వం లేదామంది బీసీ కాంగ్రెస్ ఉన్న బీసీ నాయకులు అందరు నాకు ఫోన్ చేసి అంటున్నారు అన్న మా ఊడు తిట్ట ఏదోదో కథలు చెప్తున్నాడు జర గట్టిగా చేయని చెప్పి ఫోన్లు చేసి మాట్లాడుతున్నాడు ఏదన్నా కలిస్తే పెళ్ళిళ్ళ కలిసినా ఎక్కడ కలిసినా కూడా వాళ్ళు చెప్తున్నారు అన్న మావాడు చేసేటట్లేడు నలభై రెండు ఏదో సాకుడు ఢిల్లీలో దండ పెట్టేప్పుడే అనుకున్నాం ఇదేదో డైవర్ట్ చేస్తున్నాడు అని అందుకే ఆయనకు బలం ఏమిటిదంటే అధికారం ఉంది డబ్బు ఉంది ఉంది డైవర్ట్ చేస్తా అనుకుంటు రెండు కోట్ల బీసీల నోరు ముగించే దమ్ము ఈ దేవునికి కూడా సరిపోదు కాబట్టి మార్చుకో నలభై రెండు ఎట్లా చేయాలని నీకు చిత్తచుద్ధి ఉంటే అట్ల పచ్చ మీటింగ్ పెట్టు లేదా బీసీ సంఘాల మీటింగ్ పెట్టు నీకున్న ప్రాబ్లం ఏంటి నీకేం సమస్య ఉంది మీ సమస్య మా ముంగట తేల్చు మేము కూడా కన్విన్స్ అవుతాం నీకు లీగల్ సమస్య ఉంటుంటే దాన్ని కూడా పేరు చేద్దాం నీకు రాజ్యాంగం ముంగట పెట్టుకొని చూపెడతాం దాని ప్రకారం జై జీవది రేపు ఎవడైనా కోర్టుకు పోతే మా వాళ్ళు అందరూ పోయి కార్డు మోకుతారు విత్డ్రా చేస్తాం లేదు కాలేదు కోట్ల స్టే వచ్చింది కొట్లాడతాం మంచి మంచి అడ్వకేట్ కొట్టి కొట్లాడతాం అప్పుడు దేశం లోపల మండల కమిషన్ ఎప్పుడు ఏమైంది పెద్ద ఎత్తున రిజర్వేషన్ల మీద స్టే ఇచ్చింది మనం ఏం చేసాం రాష్ట్రం ఇది ఎక్కడ బంధువులు కదలేదు మనం ఉమ్మడి రాష్ట్రంలో బంధు జరిపాం దాని ప్రభావం కోర్టుల మీద పడ్డది అదేవిధంగా రెండు వేల ఏడవసారి విద్యా సంస్థల రిజర్వేషన్లు పెడితే సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది తెలంగాణ అప్పుడు ఉమ్మడి రాష్ట్రం పెద్ద ఎత్తున రాష్ట్ర బంధుడిస్తే అన్ని పార్టీలు కూడా మనకు మద్దతు ఇచ్చాయి ఆ బంధు ప్రభావంతో సుప్రీంకోర్టే భయపడి లేదా స్పందించి ఇంకా గౌరవంగా చెప్తాం సుప్రీంకోర్టు మీద స్పందించి స్టే రిజర్వేషన్ రిజర్వేషన్లు అమలైనాయి ఇప్పుడు కూడా తాడోపీడ తెలుసుకుని మేము సిద్ధంగా ఉన్నాం సుప్రీంకోర్టా ఇకే కోట మా ద్వార మా క్యూమాని అడిగితే ఎవరెందుకు ఆపుతారు ఈరోజు సుప్రీంకోర్టులో కేసు గెలిచే అవకాశం ఉంది అసెంబ్లీలో చట్టం చేశారు జనాభా లెక్కలు ఉన్నాయి కాబట్టి సుప్రీంకోర్టులో కేసు గెలిచే అవకాశం ఉంది ఓడిపోయే పరిస్థితి లేదు ఎందుకంటే జనాభా లెక్కలు లేవనే కేసులు కొట్టిస్తారు ఈరోజు జనాభా ఉన్నాయి మీ దగ్గర ఈ జనాభా లెక్కలు పెట్టు మీరు చెప్పిన డెడికేటెడ్ కమిషన్ ఇచ్చే రిపోర్ట్ ప్రకారమే పెంచాం ఇంకేం కావాలని చెప్పి అడగచ్చు కానీ ఇక్కడ మనం చేయవలసిందల్లా ఎప్పటికప్పుడు ప్రభుత్వం ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకుంటుంది జిల్లాల వారిగా అన్ని కులాల సభలు పెట్టి బీసీ సంఘాల సభలు పెట్టి మనం ఆన్లందరినీ సమాయత్తం చేయవలసిన అవసరం ఉంది వాళ్ళు చూస్తున్నారు ఎప్పుడు వెళ్దాం సడన్గా కాబట్టి మన వాళ్ళందరూ అప్రమత్తంగా ఉండాలి సాధి ఈ సమయం మించిపోతే ఇంత మంచి వాదం ఈరోజు అన్ని పార్టీలు బీసీ వాదం ఎత్తిపి తెచ్చుకుంటాయి అన్ని సంఘాలు కూడా నెత్తి తెచ్చుకుంటాయి అందరూ కూడా నాయకులు కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నారు కొంతమంది ప్రభుత్వం యొక్క ఒత్తిడికి మాట్లాడకుండా ఉద్యమాలకు సిద్ధంగా ఉన్నారు చాలామంది చెప్తారు అన్న నలభై రెండు మీద అందరికీ ఏకాభిప్రాయం ఉంది ఈ నలభై రెండు అయినాక విద్యా ఉద్యోగాల విషయంలో ఢిల్లీ మీద పోదాం అప్పుడు అందరం కలిసి అన్నారు అప్పుడు మేము కూడా వస్తాం ఇది జాతీయ సమస్య జనాభా ప్ర లెక్కలు తీస్తే ఇప్పుడు జనాభ ప్రధానమంత్రి గారు జనాభా లెక్కలకు ఒప్పుకుంటాడు మేము పోయి అమిత్ షాలు అక్కడ తెలుసు కదా పరిస్థితి రిప్రజెంటేషన్ ఇచ్చిన పేపర్లు కూడా మీరు చూశారు చెప్పాం మనం జనాభా లెక్కలు తీయడం వల్ల నష్టమే లేదు ఇది తీస్తే మంచి అంటే నువ్వు కేసేసినావు కదా అన్నారు అవును వేసాను బీసీ నాయకుడిగా సుప్రీంకోర్టులో ఎప్పుడు విడుదల చేసుకుంటూ అందరిలో విడ చేసుకుంటూ పోతున్నావు అన్నాడు ఆ రోజు మాట్లాడిన రోజు సరేసారి మీరు విడో చేసుకున్నట్టు చేయండి అన్నాడు పదిహేడు రోజులు ఇరవై రోజులకే ఆ రోజు చేశారు వాళ్ళు అదేవిధంగా బీజేపీ పార్టీ తప్పనిసరి బీసీలకు అనుకూలంగా దిగొస్తుందని నేను అనుకుంటున్నా ఎందుకంటే మేము మాట్లాడినప్పుడు ప్రధానమంత్రి కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ జాతీయ బీసీ కమిషన్కు రాజ్యాంగబద్ధమైన హోదా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో ఏబీసీ వర్గీకరణ మూడు డిమాండ్ ఒప్పుకున్నాడు మూడు డిమాండ్లు సార్వ్ అయిపోయాయి ఇంకొక డిపార్ట్మెంట్ పెట్టేది ఉంది మంత్రిత్వ శాఖ ఇప్పుడు కులాల లెక్కలు అయిపోయింది తెలుసు అందరికీ కులాల లెక్కలు వచ్చినాక బీసీలు చట్టసభల రిజర్వేషన్లు అడుగుతారు విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు పెంచమని అడుగుతారు కాబట్టి ఇవన్నిటికీ సిద్ధపడే కులాల లెక్కలు తీశారు కాబట్టి అంతేకాదు ప్రధానమంత్రి గారు అడుగు ఆయన కమిట్మెంట్ నాకు దగ్గర నుండి చూస్తున్నా ముప్పై మూడు మంది శాతం రిజర్వేషన్లు మంత్రివర్గం ఇరవై మందిని ఇచ్చారు తప్పనిసరి వడ్డించేవాడు మనవాడు ఈ పదవి లేకుండా రేపైన మన వాట మనకు వస్తుంది కులాల వారి లెక్కలు వచ్చి నుంచి బీసీల జాతకాలే మారిపోతాయని చెప్పి శ్రద్ధ గుర్తు చేస్తూ దశల వారిగా అంచెలంచెలుగా అవుతుంది అక్కడ కూడా ఎక్కడ కూడా పోరాటం చేయడానికి ఎట్ట కోతలేము అడగడానికి ఎట్ట కోతలేము పార్టీలు కూడా నన్ను అడిగారు ఇక్కడ ఓ పద్ధతి ఉంటుంది నీ ఇట్లా అడుగుతున్నామని నన్ను తీసుకున్నప్పుడే వాళ్ళు ప్రిపేర్ అయ్యి తీసుకున్నారు నేను ఎట్లయినా బీసీల గురించి అడుగుతా బీసీల గురించే అడుగుతాడు అని వాళ్ళకి తెలుసు కాబట్టి దానికి వాళ్ళు వ్యతిరేకం కాదు ఒక మంచి నాయకుడిని తీసుకుంటున్నాం ఈయన ఎట్లయినా వాళ్ళ పచ్చడ కొట్లాడతాడని చెప్పి వాళ్ళకి తెలుసు తప్పనిసరి కొట్లాడతా కొట్లాడడం నా అదృష్టం ఈ నోరు లేని మూగజీవుల దరిద్రం దోపిడీ పీడనం వివక్షత కింద తరతరాలే నలిగిపోతుంటా ఈ కులాలకు పోరాడము నాకు దొరికిన అదృష్టం జీవితార్థం ఈ కులాల గురించి పోట్లాడుతాయని చెప్పి మన వాళ్ళకి కూడా చెప్తున్నా మీరు ఇక్కడ అన్ని మీ అందరు ముఖ్యమైన నాయకులు వచ్చారు మీ ముఖ్యమైన నాయకులు అందరూ జిల్లాలలో సమావేశం చేసి సోషల్ మీడియా ద్వారా భావజాల వ్యాప్తి ఈ బీసీ వాదాన్ని మీ మీ పద్ధతుల ద్వారా విస్తరింపజేసి బలమైన ఉద్యమానికి పునాది చేయాలి ఈ సమయం మించిపోతే మళ్ళా మనం వెనక్కి పోతాం ఈ ఓటమి బీసీ లేదవుతుంది ముఖ్యమంత్రికి రెండు సవాళ్ళు వేస్తున్నారు మీరు అఖిలపక్ష సమావేశం ఏర్పడితే బీసీ కుల సంఘాల సమావేశం ఏర్పడితే డిస్కస్ చేయి నీకున్న ప్రాబ్లం ఏంటిది ఇక్కడ జీవో తీయడానికి చెప్పు మేము చెప్తాం నువ్వు చెప్పు నీ తరఫున అడ్వకేట్ జనరల్ అను మాది జడ్జీలను కూడా తీసుకురా మేము మాట్లాడతాం నీకున్న ప్రాబ్లం ఏంటిది అది మేము ఆ ప్రాబ్లం చెప్తే మేము దానికి పరిష్కారం చెప్తాం కాబట్టి మాకు అన్యాయం చేయొద్దు బీసీల యొక్క చిన్న చిన్న పదవుల కడ కూడా నేను అడ్డు తగలొద్దు మంత్రివర్గంలో అన్యాయం అయితే ఇప్పుడు మీ ప్రకారం నలభై రెండు ఇప్పుడు పదిహేను మంది మంత్రులు అయ్యారు ఎంతమంది ఉన్నారు నలభై శాతం నలభై రెండు అంటే ఆరు మంది ఉండాలి ఎంతమంది ఉన్నారు ఉగ్రే ఉన్నారు కార్పొరేషన్ చైర్మన్లో ఇరవై శాతం లేరు అంతేకాదు ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి హైదరాబాద్లో హైదరాబాద్ సరౌండింగ్లో పోలీస్ డిపార్ట్మెంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒక్క బీసీ చూడండి మీరు ప్రా ముఖ్యమైన పోస్టింగ్ లోపల దగ్గర ఈ భూముల ధర ఏరియాలల్లో ఒక్కదానికి కూడా బీసీలు లేవు కాబట్టి మాకు అన్యాయం జరుగుతుందంటే సవాళ్ళ చెప్తా ఇది మార్చుకోవాలి వైఖరి మార్చుకోకపోతే ఉప్పెనవుతుంది ఇది తుఫాను కాదు ఉప్పెనవుతుంది కాబట్టి ప్రజలను తక్కువ చేయవద్దని చెప్పి తప్పనిసరి నలభై రెండు చే పెంచే వరకు కూడా ఈ వాదం ఇంటే కొనసాగుతుంది మీరందరూ మీ పద్ధతుల ద్వారా మన శ్రేణులకు అందరికీ చెప్పి ఈ ఉద్యమాన్ని విస్తరింపజేయడానికి కృషి చేయాలి లేకపోతే మాత్రం ఈ ప్రమాదం పెంచకపోతే బీసీలందరు ఓడిపోయినట్టు బీసీలకు దెబ్బ పడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ తీసుకోలే అన్ని రాజకీయ పార్టీలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా మీ మీ విధానాన్ని ప్రకటించండి మీరు బీసీ రిజర్వేషన్లు పెంచడంలో మౌనం వద్దు మిత్రపచ్చాలని ఉండండి ఎట్లనూ ఉండాలి ప్రజల కోసం మీరు పోరాడుతున్నారు పేదల కోసం మీరు పోరాడుతున్నారు తప్పనిసరి అన్ని పార్టీలు తమ విధానం ప్రకటన జారీ చేయాలి బీసీ రిజర్వేషన్లకు మద్దతుగా కది రావాలి ఆయా పార్టీలు ఉన్న బీసీ శ్రేణులు బీసీ నాయకులు ఆ పోటీల మీద ఆ పార్టీల మీద ఒత్తిడి తెచ్చి తప్పనిసరి ఈ హిస్టారికల్ సమయం తప్పనిసరి నలభై రెండు శాతం పెంచడానికి ఒత్తిడి తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు Please subscribe to the channel and download the Politicos app from the links in the description.